రాయపర్తి మండలంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం శాంతియుత దీక్షకు తీన్మార్ మల్లన్న టీం నుంచి మేము మద్దతు తెలపడం జరుగుతుంది. అలాగే గత ప్రభుత్వంలో తెలంగాణ రావాలని తెలంగాణ ఉద్యమం కోసము కొట్లాడిన ప్రతి ఒక్క ఉద్యమకారులను మేము అన్ని విధాలా చూసుకుంటామని ఆ రోజు తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక గత తెలంగాణ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారులను నిండా ముంచడం జరిగింది. సార్, అట్లా కూడా కొట్లాడుకుని కొట్లాడుకుని ఇంత దూరం వచ్చినాము. తెలంగాణ ప్రభుత్వం 10 సంవత్సరాలు పరిపాలించినా కూడా ఏ తెలంగాణ ఉద్యమకారుడికి సరైన న్యాయం జరగలేదు. కానీ మళ్ళా 2023లో కాంగ్రెస్ ప్రభుత్వము వస్తే కాంగ్రెస్ ప్రభుత్వము మేనిఫెస్టోలో పెట్టింది, తెలంగాణ ఉద్యమకారులకు 250 గజాల స్థలం ఇస్తాము, 25,000 పింఛన్ ఇస్తాము, అన్ని విధాల అందరికీ ఉన్న వాటాలో 20% ఇచ్చేటట్టుగా వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. పెట్టి కూడా ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా 18 నెలలు అవుతుంది. ఆ రోజు గత ప్రభుత్వం మోసం చేసిందన్న ఉద్దేశం మీదనే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని విధాల తెలంగాణ ఉద్యమకారులను ఆదుకుంటుంది అనే ఉద్దేశంతోనే అత్యధిక మెజార్టీతో వాళ్ళు ఓట్లేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలబెట్టడం జరిగింది. కానీ ఇప్పటికీ 18 నెలలైనా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన మేనిఫెస్టోలో వాళ్ళు సూచించినటువంటిది ఇంతవరకు వాళ్ళకు న్యాయం జరగకపోవడం చాలా ఆశ్చర్యకరము. ఇప్పటికైనా వాళ్ళు పెద్ద ఆస్తులు అడగట్లేదు, లేకుంటే పదవులు అడగట్లేదు. వాళ్ళు తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడిన ఉద్యమకారులు, వాళ్ళ ఉద్యమకారులు గుర్తించి బస్ పాస్ కానీ రైల్వే పాస్ కానీ ప్రతి ఒక్కటి వాళ్ళకు ఫ్రీగా ఇచ్చి వాళ్ళకి 25,000 పింఛన్ ఇవ్వాలి. అలాగే 250 గజాలలో వాళ్ళకు గజం స్థలం చూపెట్టి వాళ్ళకు ఇల్లు కూడా నిర్మించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకోవాలి. తీసుకొని ఎడల వాళ్ళు ఇప్పటికి కూడా శాంతియుతంగానే ప్రభుత్వానికి విన్నపిస్తున్నారు. ఇది కాదని కూడా వాళ్ళు ఇలాగే జరుపుతూ ఉంటే జరగబోయే స్థానిక ఎన్నికలలో ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమకారులు కాంగ్రెస్ పార్టీని బొందబెట్టడం తప్పదు. ఇది మాత్రం మేము హెచ్చరిస్తాము. మేము మల్లన్న టీం నుంచి కూడా నేను హెచ్చరిస్తున్నాను. ఇది కంపల్సరీ ప్రభుత్వం చెప్పినే చేయమంటున్నాం. మేము కొత్తమ్మ కోరికలు కోరట్లేదు, కొత్త కోరికలు మాకు అవసరం లేదు. మీ ప్రభుత్వం పెట్టిన మేనిఫెస్టోలో ఏం పెట్టిందో అదే చేయమంటున్నాం. ఇప్పటికీ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, తప్పకుండా వాళ్ళు కోరినట్టు కోరికలు ఏం కొత్తగా ఏం కాదు, మీరు చెప్పిన కోరికలే మీరు ఇస్తానే తప్పకుండా వాళ్లకు లబ్ధి పొందేటట్టు చేయాలి. చేయనేడల రాబోయే స్థానిక ఓట్లలో తెలంగాణ ఉద్యమకారుల సత్తా ఏంటో వాళ్ళు చూపెడతారు. మల్లన్న టీం నుంచి కూడా మేము కూడా ఏం చేయాలో చేస్తాం.
వరంగల్ జిల్లా రాయపర్తి మండలం టీయూఎఫ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి శాంతియుత దీక్షకు ఈరోజు శాంతియుత దీక్ష ఎందుకు చేస్తున్నామంటే, గత ప్రభుత్వం టీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలో 10 సంవత్సరాల్లో ఉద్యమకారులను మర్చిపోయి ఉద్యమకారుల ఊసెత్తకుండా మరి ఉద్యమానికి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళకు అన్ని రకాల సహకరించారు. కానీ ఉద్యమకారులను ఊసెత్తకుండా మర్చిపోవడం జరిగింది. కానీ 2023 ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చే ముందు వాళ్ళ మేనిఫెస్టోలో మేము ఖచ్చితంగా ఉద్యమకారులను గుర్తిస్తాం, వాళ్ళకి 250 గజాల ఇంటి స్థలం ఇస్తాం, అదేవిధంగా జార్ఖండ్ తరహాలో 25,000 పెన్షన్ ఇస్తాం, మరి వాళ్ళకు ఒక హెల్త్ కార్డు ఇస్తాం, వాళ్ళకి బస్ పాసు, రైల్వే పాసు వంటి సౌకర్యాలు కల్పిస్తామని హామీ ఇచ్చి ఈనాటికి 2 సంవత్సరాల పదవీ కాలం పూర్తయిన సందర్భంలో మా విషయంలో మరి ప్రభుత్వం చొరవ తీసుకోకపోవడం చాలా శోచనీయం, బాధాకరం. అందుకను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం కోసమే ఈరోజు ఈ శాంతియుత దీక్ష చేయడం జరుగుతూ ఉంది. మేము గవర్నమెంట్ ఒక రకంగా చెప్పాలంటే హెచ్చరిస్తా ఉన్నాం, అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిందో మా ఉద్యమకారులకైతే ఏదైతే ఇస్తానన్నారో ఆ స్కీములు అమలు చేసిన బాధ్యత మీది. రేపు రాబోయే ఎన్నికల కనుక ఈ ఉద్యమకారులను మర్చిపోయినట్టుంటే గత ప్రభుత్వం అయితే ఏదైతే చవిచూచిందో మీకు కూడా అదే గతి పడుతుందని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఓకే.